ప్రస్తుత యాంత్రిక జీవనంలో యోగా చాలా ప్రధాన పాత్ర పోషిస్తోందని మదనపల్లికి చెందిన డాక్టర్ అజమతుల్లా ఖాన్ తెలియజేశారు నేడు పట్టణంలోని భారతి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ నిచిత ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ప్రస్తుత సమాజంలో బతకడానికి పరుగులు తీస్తూ ఆరోగ్యాన్ని విస్మరించడం జరుగుతుందని తెలిపారు ప్రస్తుత పరిస్థితుల్లో మనిషికి యోగా ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు విద్యార్థులు ప్రదర్శించిన యోగాస్నాలు అందరినీ ఆకట్టుకున్నాయి Okay? स्टेप नंबर लेफ्ट फुट बिटवीन टू हैंड लुक स्ट्राइक साइड, हेड डाउन। बोथ हैंड्स अप कम टू स्टेप नंबर टेन बोथ हैंड्स अप, कम बैक टू सूर्य नमस्कार स्थिति फॉरवर्ड बीटिंग प्लेस ऑफ फोर्ट Dit is het nummer 3. Kijk hoe letten en wachten. Twee, drie. Het nummer 3. Loekstrijd, loekstrijd. Kijk hoe letten en so this marks the 10th international yoga day so today is 10th international yoga day with the theme yoga for self and society what is the theme yoga for self and society what does it mean yoga for self is yoga for ourselves and yoga for society is yoga for others so what should you do what should you do you have to practice yoga and you have to make others practice yoga. Shall we all do that? Yeah. So we hear about yoga every day, right? Yes or no? Yeah. So celebrities they speak about yoga, politicians they speak about yoga. Your parents also speak about yoga, correct? So even in our school we have a yoga period. And where is our yoga teacher? Dukkha sir. So he makes you do all kinds of asanas whether you like it or you don't like it, right? So why is yoga that important? What is this yoga? Why is it given so much of importance in our lives? What is yoga in one simple sentence? Can anybody say? So in one simple sentence, yoga is an ancient art that connects our body, breath and mind. What does it connect? కాంబినేషన్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజెస్ బ్రీతింగ్ ఎక్సర్ అండ్ మెడిటేషన్ సో యోగా జస్ట్ అబౌట్ డూయింగ్ ఎక్సర్ దేశాలు ఏకీక్రియంగా ఏదైనా ఒక ఈవెంట్ని ఆమోదం కలిపినాయి అంటే అది ఓన్లీ దిస్ ఇంటర్నేషనల్ యోగా డే ప్రపంచంలోనే ఏ దేశాలు కూడా ఇన్ని ఒక్కసారి ఏకీగ్రీయంగా ఆమోదించింది ఏది లేదు ఇప్పుడు మనం డైలీ జిమ్ చూసుకుంటాం ఫిజికల్ ఎక్సర్సైజ్ చూసుకుంటున్నాం బట్ రాజ్ వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అండ్ ద యోగా మనకు సుమారు యోగా అనే ఆర్ట్ ఎప్పటి నుంచి ఎప్పటికి సంబంధించి ఎన్ని సంవత్సరాల పూర్వం ఉంటుంది సుమారుగా సుమారుగా యాభై వేల సంవత్సరాలకు పూర్వమే లార్డ్ శివ మనకు హిమాలయాల్లో సప్త ఋషులకి రిపీచ్ చేస్తారు ఎవరు లార్డ్ శివ యాభై వేల సంవత్సరాలకు పూర్వము హిమాలయాల్లో సప్త ఋషులు ఉంటారు సెవెన్ సేజెస్ వాళ్ళకి టీచ్ చేస్తారు మళ్ళీ దీని అంతా కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వము పతంజలి మహర్షి దాన్ని ఒక బుక్ ఫామ్ చేసి ఒక సైంటిఫిక్ అప్రోచ్ ని తయారు చేస్తారు పిల్లలకి ఏ విధంగా ఇంపార్టెంట్ యోగా అంటే ఇప్పుడు మీ యొక్క మెయిన్ గోల్ ఏమి ఇప్పుడు మీకు యాజ్ అ స్టూడెంట్గా మీకు ఏం గోల్ ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ అవర్ అండ్ యువర్ స్టడీస్ అండ్ యువర్ క్యారెక్టర్ మేడం చెప్పారు అప్పుడు ఏమని బ్రెత్ బాడీ అండ్ మైండ్ ఇవి మూడు కూడా మనకు ఫోకస్ అయినంటే యూ కెన్ చేంజ్ ఎనీథింగ్ ఇన్ దిస్ వరల్డ్ మన బాడీని కానీ మైండ్ని కానీ ఒక్క ఒక్కచోటికి తీసుకురాగలిగితే ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు ఆ సాధించే దీన్ని మన ప్రాక్టికల్ అప్రోచ్ని మనం ఏమంటారంటే యోగా చేస్తాం డైలీ మీరు కూడా ఖచ్చితంగా ఎవ్రీడే ఏదో ఒక ఆసనాన్ని నేర్చుకోవాలి ఏదో ఒక ఆసనం అన్ని ఆసనాలు చేయాల్సిన అవసరం ఏదో ఎందుకంటే మనకు భారతి స్కూల్లో ఖచ్చితంగా మన యోగా ఎక్కడ ఉండదు మనకి ఇక్కడ యోగా టీచర్ స్పెసిఫిక్గా ఉన్నారు ఖచ్చితంగా మీరు కానీ ఇప్పటి నుంచి కానీ ఈ ఏజ్లో కానీ మీరు యోగా నేర్చుకున్నారు అంటే ఖచ్చితంగా మీరు మీరు ఒక అద్భుతమైన ఒక వ్యక్తిత్వం కలిగిన మనుషుల్లాగా మీరు తయారవుతారు అందుకని ఖచ్చితంగా మీరు కూడా యోగా డే ప్రాక్టీస్ చేయండి అదేవిధంగా ఎందుకు చేస్తున్నామంటే మన స్టడీస్ మీద ఏ విధంగా ఫోకస్ చేయాలి ఏ విధంగా మనము ఇంకా హయ్యర్ క్వాలిటీతో మన అవుట్పుట్ ఏ విధంగా రావాలనే దాని గురించి మనకు యోగా నేర్పిస్తుంది ఇప్పుడు మన పిల్లలంతా స్టాఫ్ అందరూ కూడా ముఖ్యంగా యోగా టీచర్ టీచరు మేడం ప్రతి ఒక్కరు కూడా వారి వంతుగా వారు సహాయం అందించినందుకు ఈరోజు ఎంతో ఘనంగా ఇక్కడ యోగా నేను పిల్లలందరూ కూడా మీరందరూ కూడా చూశారు బాగా చేశారా పిల్లలు చెప్పేశారు సార్ గారు సార్ చెప్పడం జరిగింది సో అందరికి మరొకసారి యోగా నింక్షలు థ్యాంక్ యూ సార్ ప్రపంచం భారతదేశం వైపు చూస్తుందంటే కారణం యోగా యోగా అనే రెండు అక్షరాలతో భారతదేశం వైపు ఇప్పుడు ప్రపంచం చూస్తుంది యోగా ఆరోగ్యం కోసం మాత్రమే కాదు మానసిక ఆనందం కూడా అందం కూడా ప్రతి ఒక్కరూ యోగాసనాలు చేయాలి ఆరోగ్యంగా ఉండాలి ఫిట్ ఇండియా అంటున్నారు భారతదేశం ఫిట్గా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి దానికోసం ప్రతిరోజు మనం ఒక గంట సేపు అరవై నిమిషాల పాటు యోగా సాధన చేయడం అనేది మనకు ఎంతో ముఖ్యం ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలకి మానసిక ఒత్తిడి ఎక్కువైపోతుంది పెద్దలు అనారోగ్య సమస్యలు ముప్పై సంవత్సరాలు భాగంగానే తినక ముందు మాత్రం తిన్న తర్వాత మాత్రం సరిగ్గా నిద్ర పడడం లేదనే పిల్లలు గ్యాస్ ఉండడం లేదు చదివింది గుర్తు పెట్టుకోలేకపోతున్నాం ఇలా చాలా సమస్యలతో సతమతం అవుతున్న వారికి యోగా అనేది చక్కని పరిష్కారం ప్రతిరోజు మనం శారీరక శ్రమ ఉండాలి దాని తర్వాత ఒక పది నిమిషాల పాటు ప్రాణాయామం చేయాలి ఇది చేయడం ద్వారా మనం ఏకాగ్రత సాధించగలుగుతాం చదువుకున్నది గుర్తుంచుకోగలుగుతాం గుర్తుంచుకుంటే పరీక్షలో రాయగలుగుతాం కాబట్టి మనం ప్రతిరోజు యోగ సాధన చేయాలి ఆసనాలు చేయాలి ఆరోగ్యంగా ఉండాలి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టిందని ఎమ్మెల్యే కుమారుడు జునేద్ అక్బర్ పేర్కొన్నారు నేడు మదనపల్లి పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ నందు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ భాష రాష్ట రాజధాని అమరావతి నందు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సందర్భంగా జునేద్ అక్బర్ మాట్లాడుతూ అరాచక పాలనకు తెరపడి సంక్షేమ పాలన ప్రారంభమైందని అన్నారు మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ భాష నేడు అమరావతిలో చేశారని అన్నారు జిల్లా కోసం అభివృద్ధి కోసం ఆయన కృషి చేస్తారని తెలిపారు స్టాండ్లో వేడుకలు జరపడం జరుగుతుంది నాకు ఈ మొదనపల్లి ప్రజలు ఓటేసి గెలిపించి నేను మనస్ఫూర్తిగానే ధన్యవాదాలు తెలుపుతున్నాను అంతేకాకుండా రాబోయే రోజుల్లో మదనపల్లి పట్టణ ప్రజలకి నియోజకవర్గ ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని అదేవిధంగా అభివృద్ధి అభివృద్ధి మా దేయం అనేటట్టుగా మనం పనిచేస్తాము ఎల్లప్పుడూ కూడా ప్రజా సేవలో ఉంటాము అదేవిధంగా మన పెద్దలు ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారికి మాకు ఈసారి అంతేకాకుండా మళ్ళా తల్లిదండ్రుల పవన్ కళ్యాణ్ గారికి మాకు అండగా ఉండి వాళ్ళ ఎల్లప్పుడూ వాళ్ళ మా మీద ఉండాలని చెప్పి మన కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను మూడవ శాసనసభ ఎన్నికైనటువంటి శాసనసభ్యులందరికీ పేరు పేరున మదనపల్లి నియోజకం తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అలాగే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి షాజాన్ బాషా గారికి ప్రత్యేక చెప్తున్నాము ఈ ఐదేళ్ళ పాలనలో రాబోయే ఐదేళ్ల పాలనలో మదనపల్లిగం ప్రజలు ఏ ఆశలైతే పెట్టుకున్నారో ఆ ఆశలను అమ్ము చేయకుండా మా శాసనసభ్యులు షాజాన్ బాషా గారు అభివృద్ధికి కృషి చేస్తానని మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా తమ పారిశుద్ధ్య కార్మికులకు అందించారని మున్సిపల్ కమిషనర్ ప్రమీల విజ్ఞప్తి చేశారు నేడు ఆమె ఎంసీటీవీతో మాట్లాడుతూ ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా అంటు వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు చెత్తను కాలువల్లో వేయవద్దని హితవు మనకి ప్రస్తుతం ఈ సందర్భంగా ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ శానిటేషన్కి సంబంధించి ఎప్పటికప్పుడు ఈ గార్బేజ్ ట్రాన్స్ఫర్ చేయటము అదేవిధంగా డ్రైనేజ్ క్లీనింగ్ చేయటం అనేది మున్సిపాలిటీ తరఫున చేయడం జరుగుతుంది అయితే ఈ సందర్భంగా ప్రజలందరికీ ముఖ్యంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ వర్షాలు పడుతున్నందున మరి చాలా చోట్ల డ్రైనేజెస్లో ఎక్కువ మేము చూసినప్పుడు ఈ పేపర్స్ కానివ్వండి కవర్స్ అలాగే ప్లాస్టిక్ బాటిల్స్ ఇలా అన్నీ కూడా డ్రైనేజెస్లో ఉండడం వలన ఎక్కడికక్కడ వాటర్ అనేది స్టాగ్నేట్ అయ్యి మొన్న టూ డేస్ బ్యాక్ వచ్చినటువంటి వర్షానికి చాలా చోట్ల వాటర్ అనేది వెనక్కి వెళ్ళి ఈ ఇళ్లలోకి వెళ్ళడం జరిగింది ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ఎక్కడ కూడా కాలువల్లో ఈ కవర్స్ వేయటం కానీ బాటిల్స్ వేయడం కానీ లేదు ఏదైనా వేరే చెత్త గార్బేజ్ వేయటం కానీ చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ప్రతి వార్డ్కి కూడా మున్సిపాలిటీ తరఫున మరి వెహికల్స్ ద్వారా డోర్ టు డోర్ కలెక్షన్ అనేది చేయడం జరుగుతుంది ఆ డోర్ టు డోర్ కలెక్షన్ చేసినప్పుడు చేయడానికి వచ్చినటువంటి వర్కర్స్కి మాత్రమే మీరు మీ దగ్గరున్నటువంటి ఈ చెత్తను ఏదైతే మీ ఇంటి నుంచి ఉత్పత్తి అవుతుందో దాన్ని ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము చాలా చోట్ల మేము గమనించింది ఏంటంటే వర్కర్స్ వచ్చి డోర్ టు డోర్ కలెక్షన్ చేసిన తర్వాత కూడా చాలా చోట్ల డంపింగ్ అంటే ఎక్కడైతే పాయింట్స్ ఉంటాయో ఆ పాయింట్స్లో మీరు డంపింగ్ అనేది చేయడం జరుగుతూ ఉంది వెహికల్స్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఆ డంపింగ్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి ఇన్కన్వీనియంట్ అనేది ఉంటుంది మరి మన ఊరు శుభ్రంగా ఉంచుకొని మరి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద మన అందరి మీద బాధ్యత ఉంటుంది కాబట్టి ఈ విషయంలో ప్రజలందరూ కూడా మున్సిపాలిటీకి సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ఎప్పుడైతే మీకు వెహికల్ వస్తుందో అప్పుడు మాత్రమే మీరు వెహికల్కి గార్బేజ్ అందించండి అంతేగాని ఎక్కడ కూడా డమ్ చేయడం కానీ ఖాళీ స్థలాల్లో వేయడం కానీ వేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాము అదేవిధంగా ముఖ్యంగా గమనించింది చాలా వరకు ఓనర్స్ ఖాళీ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేసుకోకుండా అలానే వదిలి వేయడం వల్ల అక్కడ ఈ మొక్కలు అవి పెరిగిపోయి ఈ మస్కిటోస్ బ్లీడింగ్ అనేది ఎక్కువ అవుతూ ఉంది కాబట్టి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో మీ స్థలాల్ని క్లీన్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము దీనివల్ల చాలా ఇన్కన్వీనియంట్ అనేది ఉండటం ఉంది సో ఇది కూడా ప్రజలందరూ కూడా గమనించి మీ ఇంటి స్థలాలు ఖాళీగా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ఈ విధంగా మరి ప్రజలందరూ కూడా మున్సిపాలిటీకి సహకరించవలసిందిగా కోరుతున్నాము మరి ఇది రైనీ సీజన్ కాబట్టి ఈ సీజనల్ డిసీజెస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తుంది మున్సిపాలిటీ తీసుకో మున్సిపాలిటీ నుంచి తీసుకోవాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తారని ఎంపీటీసీ హారతి ఉప సర్పంచ్ భారతి నాయుడు పేర్కొన్నారు నేడు మదనపల్లి రూరల్ మండలం కూరబంక పంచాయతీ సచివాలయం నందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం కొనుగల్ల పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఫోటోల ఏర్పాటు సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు మోహన్ బాబు ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు వినోద్ కుమార్ తులసి చందు వెంకటేష్ షాకిత్ టైలర్ వేణు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు రాష్ట్ర సంక్షేమం కోసం ప్రజలు అత్యధిక మెజార్టీని ఎన్డీఏ కూటమికి ఇవ్వడం జరిగిందన్నారు ఆ మన స్కిల్ బల్డ్ అవ్వకండి ఒక వెకరింగ్ కవర్ దిస్ చేద్దాం ఏమనుకుతారు ప్రైమర్ అండిస్తారు ఐనొ ద లోకల్ లోకల్ అంతటి లేదు ది కెట్ రేటెడ్ అవర్ డిస్కౌంట్ ఇపుడు మెయిన్ ఇపుడు డిస్కౌంట్ ఐతే నేట్ సిటెన్ లో చేస్ చేయండి టైపింగ్ ప్రోగ్రామ్ అసెట్ ఈ రోజు కొత్త పాయింట్ ఏర్పటైంది మన చంద్రబాబు సీఎం అయిన మన చంద్రబాబు నాయుడు గారి ఫోటో మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి ఫోటో మరియు మా ఎమ్మెల్యే గారు షాజాన్ బాషా అన్న గారి ఫోటో మా సచివాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది మా కురవంక సచివాలయం సందర్భంగా వాళ్ళకి కంగ్రాటులేషన్స్ చెప్తున్నాను అందరూ ఈరోజు వచ్చి మేమందరము కేక్ కట్ చేసుకొని ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుతుంది అందువల్ల మేమంతా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము చాలా సంతోషంగా ఉంది ఈ ప్రభుత్వం రావడం వల్ల మాకు కూడా ఆనందంగా ఉంది మరియు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మంచి రోజు అక్కడ మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఎలా ప్రమాణ స్వీకారం చేశారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇక్కడ మన నియోజకవర్గం నుంచి

అందరూ కూడా ఈ రోజు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు వాళ్ళు తెలియజేస్తున్నాను అదేవిధంగా కురవంగ పంచాయతీలో ఈరోజు మేము తెలుగుదేశం కార్యకర్తలు ఇటు ప్రజలు అందరూ కలిసి ఈరోజు ఈ దీన్ని ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటున్నాము అదేవిధంగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ప్రజలంతా కూడా సుభిచ్చంగా ఉండాలని అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ప్రభుత్వాన్ని సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా సుభిచ్చంగా పరిపాలించాలని కూడా కోరుకుంటున్నాము అదేవిధంగా ప్రజలతో కూడా మేము అందరూ కూడా మమేకమయ్యి ఇటు అధికారంతో కానీ అటు ప్రజలతో కానీ మమేకమై మేము కార్యకర్తలంతా మధ్యవర్తిగా వ్యవహరించి ప్రజల యొక్క మంచి బాబాగులన్నీ కూడా పర్యవేక్షిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మేము తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ అందరి కార్యకర్తలతో కూడా అందరినీ సమన్వయం చేసుకొని అందరితో స్నేహపూర్తమైనటువంటి వాతావరణం నెలకొల్పి మేము తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోయి ప్రజలకు సేవ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈరోజు గ్రామంలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారము శ్రీ నారా చంద్రబాబు నాయుడు సీఎం గారి ఆదేశాల ప్రకారం వారి ఫోటోను మరియు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటోను అదేవిధంగా శాసనసభ్యులైన షాజాన్ బషాన్ గారి ఫోటోను ఈ ముగ్గురు ని మనం ప్రోటోకాల్ ప్రకారం ఇక్కడ పెట్టడం జరిగింది అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కటింగ్ చేస్తూ కురువంక గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఈ సాజన్ అన్నత మంచి మెజారిటీ ఇచ్చిన ఈ కురువంక గ్రామ ప్రజలకు ముఖ్యంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము నాలుగు వార్డులుంటే నాలుగు మనకు బూతులు ఉంటాయి నాలుగు బూతులలో కూడా మెజార్టీ ఇచ్చిన పురోక గ్రామ ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇక్కడ ఇచ్చే శ్రీ పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు మన గౌరవనీయుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు శ్రీ షాజన్ బాషా గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో ప్రజలకు మంచి పరిపాలన అందాలని సుభిక్షమైన పరిపాలన అందరికీ దొరకాలని ఆశిస్తూ మదనపల్లి పట్టణంలోని గాంధీపురం సచివాలయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం కొనుదల పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే షజన్ బాషా ఫోటోల ఏర్పాటు సందర్భంగా టీడీపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు రాధా మహాలక్ష్మి టీడీపీ సీనియర్ నాయకులు రంగస్వామి తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు మన రాష్ట్రానికి మన నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చాయని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ది పథంలో నడిపిస్తారని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు పెద్ద కథ నాక పెద్ద కథ మేడం మీరు ఇంకా ఇంకో మాట్లాడారు అప్పటి నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అంటైన నారా చంద్రబాబు నాయుడు గారు సమాన్ శ్రీకాంత్ అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మదన్పల్లి ఎమ్మెల్యే షాజహాన్ భాషా గారు సమాన్ స్వీకారం చేయడం జరిగింది ఒకప్పుడు అయితే వైఎస్ఆర్ గవర్నమెంట్ గేట్లు కూడా దాటినివ్వము అన్ని రోజులు ఉన్నాయి ఇప్పుడు గేట్లు కాదు కదా సింహాసనం మీద కూర్చున్నట్లు ఈ శాసనసభలో కూర్చొని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా మదన్పల్లి జిల్లా చేస్తామని చెప్పని మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అలాగే మన ఎమ్మెల్యే గారు సాజ్ బాష అన్న గారు కూడా ఫస్ట్ శాసనసభలో తీర్మానం చేసుకొని వస్తారని చెప్పి నేను నమ్ముతూ అదే అదేవిధంగా ఈరోజు ఇక్కడ గాంధీపురం సచివాలయం నందు మా పార్టీ కార్యకర్తలు సచివాలయం ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా కలిసి కేక్ కటింగ్ చేసుకొని ఈ కార్యక్రమం చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది బులెటిన్ ముగించే ముందు హెడ్ లైన్స్ మరోసారి ఈరోజు మంచి రోజు అక్కడ మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఎలా ప్రమాణ స్వీకారం చేశారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎలా చేశారు ఈ రోజు ఇక్కడ మన నియోజకవర్గం నుంచి షాజాహాన్ భాషా గారు